యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. దేవుని యొక్క రాకడ సమీప దినాలు ఉంటున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవునికి దగ్గరగా జీవించి పరిశుద్ధంగా పవిత్రంగా ఉంటేనే పరలోక రాజ్యంలో చేరుకుంటారు. లేని యెడల భూలోకంలో విడిచిపెట్టబడతారు. మీరు ఎన్ని ప్రసంగాలు చేసినా, ఎన్ని అద్భుతాలు జరిగించినా, ఏది చేసినా కూడా, మీరు ఎంత కార్యాలు మీరు జరిగించినా కూడా, ఎన్ని మంచి పనులు చేసినా కూడా, మరి చివరి క్షణంలో పరిశుద్ధంగా లేకపోతే, దేవుని రాకడ సమయంలో పరిశుద్ధంగా పవిత్రంగా లేకపోతే కనుక మీరు చేసిన పని అంతా కూడా వృధా అయిపోతుంది. కాబట్టి ప్రతి క్షణం కూడా పరిశుద్ధంగా పవిత్రంగా జీవించాలి. బుద్ధిగల కన్యకల వలె ఉండాలి, సిద్ధంగా. బుద్ధిగల కన్యకలు ఏ విధంగా సిద్ధంగా ఉన్నారో ఆయన ఎప్పుడు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ యొక్క మరి దివిటీలు మరి వెలగడానికి కావాల్సిన మరి నూనె అంతా వారి దగ్గర ఉన్నది. బుద్ధి లేని కన్యకల్లో అయితే నూనె వారికి సరిగా లేదు కాబట్టి బుద్ధిగల కన్యకల దగ్గర నూనె అడుగుతున్నారు. కాబట్టి బుద్ధిగల కన్యకలు ఏం చెప్తున్నారంటే మరి కొన్ని వారి దగ్గరికి వెళ్ళి కొనుక్కోమని చెప్తున్నారు. కాబట్టి కొనుక్కోవడానికి ఎప్పుడంటే అప్పుడు దొరకదు. మరి అర్ధరాత్రి కూడా వస్తే మరి అన్ని దుకాణాలు ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరు జ్ఞాపకం చేసుకోండి. ఇక్కడ తెలుసుకోవాల్సిన అర్థం ఏంటంటే దేవుడు ఎప్పుడంటే అప్పుడు మనకి అనుకున్నట్టుగా దొరకడు ఆయన. కాబట్టి ముందుగా సిద్ధంగా ఉండాలి. ప్రతి ఒక్కరు ఆత్మలో సిద్ధంగా ఉండండి, పరిశుద్ధంగా ఉండండి. బుద్ధిగల కన్యకల వలె ఉంటే కనుక మీరు పరలోక రాజ్యానికి చేరుకుంటారు. లేని యెడల యుగ యుగాలు నిత్య నరకాగ్నిలో వేయబడతారు. మరి అక్కడ ఏడుపును పండ్లు కొరుకుట ఉంటుంది. అగ్ని ఆరదు, పురుగు చావదు దేవుని వాక్యంలో చూస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు దాని నుంచి తప్పించుకునే ప్రయత్నం చేయండి. మరి విడుబడే గుంపులో మీరు ఉండొద్దు. విడుబడి బహు భయంకరం ఘోరం చూస్తున్నాం. రొమ్ము బాదుకు ఏడుస్తారని కూడా మనం చూస్తున్నాం. భూజనులందరూ తేరి చూస్తారు ఆయన రాకడ. ఎవ్వరు చూడకపోవటం ఉండదు, తెలియకుండా రాదు. అందరూ తెలిసేటట్టే రాకడ వస్తుంది. భూజనులందరూ కూడా మరి యేసు ప్రభువుని చూస్తారు. అప్పుడు అందరూ కూడా ఎవరైతే రక్షణ పొందరో, మారు మనసు పొందరో వాళ్ళంతా కూడా రొమ్ము బాదుకుని ఏడుస్తారు. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.